ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
Vinayaka చవితిని పురస్కరించుకొని పట్టణంలోని శివాలయం వీధిలో ఆయుర్వేద వైద్యశాలలో చికిత్సను నిర్వహించే విధంగా వినాయక స్వామి ప్రతిమను ఏర్పాటు చేశారు.
శిరు.
శివాలయం వద్ద ఏర్పాటు చేసిన వినాయకుని ప్రతిమ ఎంతో ఆకట్టుకుంది.
సి.
శివాలయం వద్ద ఏర్పాటు చేసిన వినాయక స్వామి ప్రతిమ భక్తులను ఎంతో ఆకట్టుకుంది. పట్టణంలోని ఆంజనేయ స్వామి ఆలయం సమీపంలో అయోధ్యలో వినాయక స్వామి ఆకారంలో ప్రతిమలను ఏర్పాటు చేసి పూజలను నిర్వహించారు. అయోధ్యలో వినాయకుడు భక్తులను ఎంతో ఆకట్టుకుంది. పట్టణంలోని కోర్టు సమీపంలో దీపాల ప్రమిదలతో ఏర్పాటు చేసిన వినాయక స్వామి భక్తులను ఎంతో ఆకట్టుకుంది. పట్టణంలోని వెలంపాలెంలో ఏర్పాటు చేసిన భారీ విగ్రహం భక్తులను ఎంతో ఆకర్షింపజేసింది. పట్టణంలోని పాత బస్టాండ్లో ఏర్పాటు చేసిన భారీ విగ్రహం భక్తులను ఎంతో ఆకట్టుకుంది. రాత్రి పురవీధుల్లో అంగరంగ వైభవంగా ఊరేగింపు జరిగింది. పట్టణంలోని కలివేలమ్మ వీధిలో ఏర్పాటు చేసిన గణనాథుడు భక్తులను ఎంతో ఆకట్టుకోవడంతో పాటు ప్రత్యేక పూజా కార్యక్రమాలను నిర్వహించారు. వినాయక స్వామి ఆలయం వద్ద మధ్యాహ్నం ఉట్టి కార్యక్రమం జరిగింది.